రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ కోహెడ పండ్ల మార్కెట్ సమీపంలో తుర్కయంజాల రైతు సేవా సహకార సంఘం వారిచే ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన కోల్డ్ స్టోరేజ్ రెండు గోడౌన్లకు ప్రారంభోత్సవం చేసిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో సంఘం చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, డైరెక్టర్లు తదితరులతో కలిసి కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన రంగారెడ్డి జిల్లా మాజీ రైతు బంధు అధ్యక్షులు, సంఘం డైరెక్టర్ వంగేటి లక్ష్మారెడ్డి.
కొంచెం వెనక్కి రండి, వెనక్కి జరుగు.
జై తెలంగాణ. ఈరోజు తుర్కయంజాల రైతు సహకార సహకార సంఘం నిర్మించబడిన నూతన గోడౌన్లు మరియు అదే కోల్డ్ స్టోరేజ్కి మన గౌరవ పెద్దలు మాజీ రైతు సేవా సహకార సంఘం చైర్మన్ కూడా చేసిండు పెద్ద మనిషి, ఇప్పుడు మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ మరియు సభా అధ్యక్షులు కొత్తగొమ్మ సత్తన్న గారు, మాజీ చైర్మన్ సమ్రెడ్డి బాలరెడ్డి గారు, అదే సేమ్ నాతో పాటు డైరెక్టర్లు పాలకవర్గానికి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు తుర్కయంజాల రైతు సహకార సంఘం ఒక తెలంగాణలో పేరు ప్రఖ్యాతులుగాంచిన సొసైటీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలుసు. ఈనాడు రంగారెడ్డి జిల్లాలో ముప్పై తొమ్మిది బ్రాంచులుంటే ముప్పై తొమ్మిది బ్రాంచులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ముప్పై తొమ్మిది బ్రాంచులుంటే ఇవాళ మన టర్న్ ఓవర్ మూడు వందల యాభై కోట్లు జరుగుతూ ఉంది. గతంలో రంగారెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, బాలరెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ ఉన్నప్పుడు కానీ బ్యాంకుని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగించి మా చేతికి ఇచ్చారు. కాబట్టి అలా అందరం కూడా మనం మూకుమ్మడిగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు కొత్తకుర్మ సత్తన్న గారు ఆయన అదృష్టవంతుడు దేశంలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన ఐదు సంవత్సరాలు ఐదు పోస్టులు పొందాడు. ఫస్ట్ డైరెక్టర్ అయ్యాడు, తర్వాత బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ వైస్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత టెస్ట్ క్యాప్ వైస్ చైర్మన్ అయ్యాడు.
ఆయన అంత అదృష్టవంతుడు, ఆయన బ్యాట్ పట్టుకొని ఉండి బాల్ అదే తగ్గుతుంది, అదే సిక్స్ పోతుంది. అంత మంచిగా ఆయన ఈ రోజు ఏంటంటే ఆయన మా టైం ఇంకా రెండే రోజులు ఉంది. ఒకవేళ పెద్దలు కనికరించేమన్నా ఎక్స్టెన్షన్ ఇస్తే ఇంకో ఆరు నెలలు ఉంటాము. ఇక లేదా మీరు ఇంటికాడ కూర్చోనంటే ఇక రేపటి నుంచి వ్యవసాయం చేసుకున్నట్టు తెలుసుకుంటాము. కాబట్టి వాళ్ళ దయాధర్మం. కాబట్టి నాడు మీరందరి సహకారంతో ఈ బ్యాంక్ ఎంత ఉత్పత్తి అవుతుందంటే కిషన్ రెడ్డి గారు కూడా మీకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇప్పించడు. ఇప్పటిదాకా మదన్ అంటా ఉన్నాడు అప్పుడు, ఎందుకంటే మేము కూడా అప్పుడు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వేరే వేరే సొసైటీలకి ఇచ్చి వేరే మార్కెట్ కమిటీకి అప్పు తెచ్చి ఒక ఒక నిధి చేస్తాము. కొత్త వాడు ఎవరు వచ్చినా కానీ నేను వాళ్ళకి విన్నపించేది ఏంటంటే, మేము ఎట్లా కష్టపడి బ్యాంకు డెవలప్ చేసాము, మీరందరూ కూడా అట్లా కష్టపడి బ్యాంకు డెవలప్ చేసినట్టయితే రైతుల బ్యాంకు, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది తొర్రూరు బాగుంటుంది, కోడ బాగుంటుంది. కాబట్టి మనం అందరం కూడా రైతులం కాబట్టి రైతుల శ్రేయస్సు కోరాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై రైతన్న, జై రైతన్న.
జిల్లా అంతా తిరిగేది కదా ఒకప్పుడంతా.